దమ్ మా మమ్మీ మేము బిర్యానీ వండుతున్నాం ఫ్రెండ్స్. దమ్ బిర్యానీ. దమ్ బిర్యానీ అంటే మీకు తెలియదు కదా, మా భాషలో అట్లా అంటాం బిర్యానీని, మా భాషలో అట్లా అంటాం. ఇది రైతా కోసం ఫ్రెండ్స్, పెరుగు చట్నీ కోసం, రైతా కోసం.
ఇవన్నీ ఇందులో ఏమేమి వేసిన? ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఉల్లిగడ్డ, క్యారెట్, టమాటా, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసినాం కదా మహావీర్. వావ్, భలే కోస్తున్నావు నువ్వు.
డాడీ
హెల్ప్ భలే హెల్ప్ చేస్తున్నావు మహావీర్ నువ్వు. కొయ్ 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 తొందరగా కొయ్, కానీయాలి.
అవును, కోసా కోసా కోయ్ కోయ్ కోడిని కోయ్ వస్తలే. మా అమ్మ మా మమ్మీ ఏమో నేను కోసినంత చిన్న కొయ్యాలి, నేనే ఇంత.
చెయ్యి. ఇక్కడేమో ఇదేంటిది?
డాడీ చూపి, డాడీ
అది
వావ్, ఇది బిర్యానీ, దమ్ బిర్యానీకి ఇది.
నాగాలి చూపి, డాడీ
ఇదేమో
చికెన్ బిర్యానీ
డాడీ ఓయ్ ఓయ్ డాడీ,
చోర్వా, అది అదేంటిది కుర్మా, కుర్మానా ఏమో అంటారు.
షోర్వా అంటారు.
చోర్వా,
షేవర్ షోర్మా షోర్మా అంటారు,
ఏయ్ ఏయ్
షేర్వా,
షేర్వా రైట్.
ఓయ్ డాడీ నిన్నే పిలుస్తుంది.
షేర్వా. అదేది దమ్ము బిర్యానీ ఏది?
ఇక్కడ పెట్టిన కింద సైడ్ ఉంది.
ఓయ్ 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 డాడీ
ఇది మట్టి కుండలో. ఇది బిర్యానీ బాస్మతి రైస్ తోటి మట్టి కుండలో. ఇదంతా దమ్ముకేస్తుంది మళ్ళీ ఇది ఉడకగానే, ఇది ఉడికిన తర్వాత.
నానా ఓ డాడీ, ఏయ్ ఎన్నిసార్లు పిలవాలి?
ఆ ఏంది మహావీర్, వస్తున్నా ఆగు.
కన్ను కన్యా నన్ను ఎత్తుకెక్కిన పిలుస్తుంటే పలకలేవు నీ అవ్వ.
వావ్ వావ్, షోర్వా సూపర్. దీంట్లో ఏమేమి వేసినావు?
ఓ డాడీ
మహావీర్ ఏంటో పిలుస్తున్నారు, ఒకసారి రండి.
ఫ్రెండ్స్ మిమ్మల్ని కాదు, కన్నులో నన్ను ఎత్తుకంటే అనేది మా డాడీని.
చెప్పు చెప్పు. కొయ్యి ఇంకా ఇంత లేట్, ఇంకా తొందరగానే మహావీర్, తొందరగానే అవన్నీ నువ్వు ఇంతసేపు కోసినావు అవి.
నేనేమో ఇంత చిన్న క్వశ్చన్, మా డాడీ ఏమో దానికన్నా చిన్న క్వశ్చన్, మా డాడీ దీనికన్నా చిన్న అన్నాడు.
కొయ్యి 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 కొయ్యి.
మా మమ్మీ ఏమో ఇంత చిన్న నేను కోసినంత కొయ్యాలంట.
ఇంకా పెరుగు తీసుకొచ్చి పెరుగు కలుపుదాం. వావ్, నువ్వు భలే కోస్తున్నావు మహావీర్, నువ్వైతే సూపర్. నువ్వు ఎట్లా నేర్చుకుంటావు మహావీర్? చెప్పగానే వెంటనే నేర్చుకుంటావు. భలే.
ఎలా అంటే చెప్పనా, మా మమ్మీ రోజు వంట చేసేటప్పుడు కూరగాయలు కట్ చేస్తుంది కదా, అది చూసి నేర్చుకున్నా.
నేను కూడా కట్ చేస్తా కదా.
అవును, నీకు ఆల్రెడీ మీ మమ్మీ నేర్పించిందిగా.
అవును.
ఆ ఫ్రెండ్స్ మా డాడీ వాళ్ళ మమ్మీ వారు అని చెప్పనా, మా నాయనమ్మ,
వావ్, నీకు భలే తెలుసుగా మహావీర్ అన్ని.
మా తాతయ్య మా డాడీ వాళ్ళ డాడీ.
వావ్, అవును కరెక్ట్.
అవునా చెప్పు.
నేను పెరుగు తీసుకొస్తా కానీ ఆగు, రైతా కలుపుదు.
పెరుగు కొనుక్కో కను కొనుక్కొచ్చి
కలుపు మహావీర్. ఇక అది కాదు, ఫస్ట్ ఇవి ఇవన్నీ మహావీర్, ఇవన్నీ దీంట్లో ఒక్కొక్కటి చేతితోని చేతితోని
ఈ గిన్నెలో వేసాడు. చేతితోటి కూరగాయలన్నీ పెరుగులో ఇప్పుడు.
వేయి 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 మహావీర్, మంచి గడ్డ పెరుగు.
వేసి గంట వేసి గంట తోటి కలపాలంట.
ఇవన్నీ ఇవన్నీ వేసేయి ఇలా
వేస్తా.
ఇలా
యా, నా పేరు చెప్పలేదు కదా ఏ వీడియోలో.
ఇలా వేసి
నా పేరు మహావీర్ ఫ్రెండ్స్.
ఇవన్నీ. అవునా?
ఎప్పుడు ఏ వీడియోలో చెప్పలేదు కదా నా పేరు. నా పేరు తెలియదు కదా, అందుకే చెప్పా. ఇప్పుడు నా పేరు మహావీర్.
వావ్, దీంట్లో అన్నీ వేసాను.
బాగుంది కదా నా పేరు.
అవును, ఆగాగా ఆగు, కలుపుదు కానీ
నా పేరు బాగుంది. నీ అమ్మ కలపడానికే రావట్లే. ఏ ఎట్లా వాడగలాలి డాడీ?
ఇట్లా కలుపు.
ఊయ ఊయ ఊయ.
చెయ్యి అలా పెట్టకాకు, చేయితోటి పెడితే మళ్ళీ బాగుండదు. ఇట్లా కలుపు, అట్లా కాదు, అట్లా కలుపు, అట్లా కాదు మా, అట్లా పట్టుకొని
గట్టిగా ఉంది.
ఇలా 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 ఇలా
ఓలే కలుపుతాగు. ఊయ ఊయ ఊయ. చూసానే తినాలనిపిస్తుంది.
కలుపు.
కొంచెం తినాల. రైతాల కొంచెం ఉప్పేస్తున్నా ఫ్రెండ్స్.
వెయ్యి.
రైతాల
అట్లా కాదు మహా, ఇట్లా పోసుకో, పోసుకొని స్పూన్ ఏమొద్దు, ఇట్లా పోసుకో, ఇట్లా చేతిలో పోసుకో, ఇట్లా చేతిలో చేతిలో పోసుకో కొంచెం, అట్లా పోసుకో పోసుకో పోసుకో.
ఒక స్పూన్ they daddy, ఒక స్పూన్ they.
వేసేయి ఇంకా మొత్తం వేసేయి, ఇంకా మొత్తం వేసేయి మహావీర్. ఇట్లా ఇట్లా ఇంకా కలిపేసేయి.
ఇట్లనా?
అట్లా కాదు, ఇట్లా పెట్టి ఇట్లా కలపాలి.
ఇలా పెట్టి ఇట్లా కలపాలి. చేయనప్పుడు వస్తుంది కలిపి కలిపి.
నేను కలుపుతలే అయితే.
నేను కలపను డాడీ.
ఓకే, ఏది తీ.
పడ్డది డాడీ, ఇది కింద పడ్డది
ఇది దమ్ బిర్యానీ. దమ్ బిర్యానీ చూడు మహావీర్ ఎట్లా వస్తుంది. ఇది చూద్దుదా? ఏం కాదులే, అట్లా పెట్టు. చికెన్ దమ్ బిర్యానీ
డాడీ. దీనికి మ్యాగ్నెట్ ఉందా?
ఉంది కానీ పెట్టు, అట్లా పెట్టు.
అందుకే అతుకుందా?
ఇదేమో రైతా, పెరుగు చట్నీ. పెరుగు చట్నీ కలుపు మహావీర్, ఇది
కలుపుతా కలుపుతా.
కలుపు. ఈ ఉల్లిగడ్డ, నిమ్మకాయ, ఇది
నిజం ఇందాక చేసినాం కదా.
ఇది చికెన్ తోటి షోర్వా, మళ్ళీ ఎగ్స్ కూడా వేసింది దీంట్లో. దమ్ బిర్యానీ.
అబ్బా
వావ్
అంటున్నావా?
వావ్, ఎలా ఉంది మహావీర్ రైతా?
బాగు బా భలే భలే ఉంది. అదిరిపోయింది.
మీద పడకుండా తిను, మీద పడకుండా తిను.
కాబట్టి మహావీర్ పెట్టేస్తాను.
మహావీర్కి పెట్టు ఫస్ట్ కొంచెం.
బడా బడా నాకు బిర్యానీ పెట్టు.
ఓకే అమ్మా,
బిర్యానీనే పెడుతుంది.
నేను కనుక్కొని తిన్నాను బిర్యానీ. కానీ
ఇక్కడ నుంచి తీసుకున్నాను ఒక పీస్
ఆగు ఇంక చాలులే. ఆ పీస్ కూడా ఆగు మహావీర్, ఇట్లా తిప్పుకో, ఏముంది ఇలా తిప్పుకో.
ఓహో
నిమ్మకాయ ఉల్లి.
నిమ్మకాయ ఉల్లిగడ్డ కూడా వేసుకో, ఇంకా నీకు కావాలి నువ్వు వేసుకుంటావు.
ఇంకో మహావీర్
ఒక ఎగ్ కూడా
వేసుకున్నా.
ఇంకో ఇంకా తినేసి వాడు చొరవ తినలేదు.
మహావీర్కి. ఇంకా తిను తిను మహావీర్.
ఉల్లిగడ్డ ఒకటే నిమ్మకాయ తీసుకో.
నిమ్మకాయ ఉల్లిగడ్డ తిను.
చొరవ కూడా తింటా నేను తర్వాత నేను తర్వాత తింటా చొరవ.
నువ్వు ఫస్ట్ అది తిను,
ఓకే, నాకు కూడా పెట్టు,
పెడతా కానీ నువ్వు ఫస్ట్ నాకు ఒక పళ్ళెం తీసుకురా వెళ్ళి.
ప్లేట్ తీసుకురా. ఎలా ఉంది మహావీర్? బాస్మతి రైస్ తోటి బిర్యానీ, దమ్ బిర్యానీ ఎలా ఉంది?
చికెన్ ముక్కు ఉన్నట్టు
వాడికి తెలియదులేండి.
సూపర్గా ఉందా?
సూపర్ లేదు, టాపర్ ఉంది.
పెట్టుకో, నువ్వు కూడా పెట్టుకో మంచిగా.
ముక్కలు ఆనందం.
ఉన్నాయి. ఆనంద్ కూడా వస్తా అన్నాడు. ఇంకో నిమ్మకాయ, ఉల్లిగడ్డ, నిమ్మకాయ, ఇదిగో ఉల్లిగడ్డ నిమ్మకాయ వేసుకో.
నిమ్మకాయ ఉల్లిగడ్డ.
నేను కూడా పెట్టుకుంటున్నా మహావీర్ కొంచెం.
పెట్టుకో, నేను పెట్టుకున్నాగా.
వావ్, అరటాకుల్లో మంచిగా, వావ్ సూపర్ మహావీర్. చాలు కొంచెం ఇది తిన్న తర్వాత మళ్ళీ పెట్టుకో. ఒక ఉల్లిగడ్డ, నిమ్మకాయలు, ఉల్లిగడ్డ. వావ్, నీకు కూడా కావాలంటే వేసుకో మహావీర్.
వేసుకున్నా నేనైతే ఫస్ట్ వేసుకున్నా.
ఒక ఎగ్ కూడా వేసుకుంటా, కొంచెం ఈ కర్రీ కూడా వేసుకుంటా. ఇందులో కూడా చికెన్ వేసి చేసింది ఈ ఇది. వావ్, గౌతమి నువ్వు కూడా తింటావా ఇంకా?
మీకు ఫస్ట్ టేస్ట్ ఎలా ఉందో చెప్పండి మీరు.
మామూలుగా లేదు అసలు. మనం మనం ఇక్కడ ఇంట్లో చేసుకొని తింటేనే బాగుంటుంది. ఇది వీటికంటే అక్కడ ఏ చికెన్ వండుతారో, ఏ నూనె పోస్తారో ఏదో మనకి అంత నమ్మకం ఉండదు. కొంచెం ఓపికతోటి మంచిగా చేసుకొని తినాలి, టేస్ట్కి టేస్ట్. వాళ్ళైతే డాల్డా వేస్తారు, టేస్టింగ్ సాల్ట్ వేస్తారు, వేరే చికెన్ కూడా ఫ్రెష్ది ఉండదు. ఇంకా మనం చూడం కదా, నమ్మకం ఉండదు. ఇదైతే మంచిగా మన కళ్ళ ముందు మంచి హాయిగా. ఆహా.
ఓకే, ఓకేనా?
ఏదైనా ఇంట్లో చేసుకొని తినాలి ఫ్రెండ్స్,
ఈరోజు ఈరోజు ఎర్లీ
అంతేనా?
బయట కొనుక్కొచ్చుకొని తినాలనుకో చచ్చిపోతారు.
మార్నింగే ఈరోజు ఎర్లీ మార్నింగే నేను మహావీర్ పోయి ఏమైంది తెచ్చిన మహావీర్,
ఇవన్నీ తెచ్చాం.
దీనికి కావాల్సిన సరుకులు సరంజామా అన్ని, కొత్తిమీర, పుదీనా, చికెను,
దీని దీన్ని దీనికి దీంతో దీన్ని చేయాల్సిన పదార్థాలన్నీ తెచ్చినాం.
అన్ని సరుకులు అన్నీ మస్తున్నాయి కదా మహావీర్.
బాగుందా?
బా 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 మామూలుగా టేస్ట్ అద్దరిపోయింది. గౌతమి
సూపర్ ఉంది అసలు, మస్తు కుదిరింది, మస్తు కుదిరింది. అదే రైస్ అదే క్వాంటిటీలో మనమే ఇంట్లో చేసుకుంటే
మస్తు కుదిరింది,
ఎలా ఉంది మహావీర్?
బాగుంది.
చాలా బాగుంది కదా. బా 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 మామూలు కుదరలే.
ఇట్లా మన ఇంట్లో చేసుకుంటే మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది తింటే.
మంచిగా ఆరోగ్యంగా కూడా ఉంది.
బయట ఎందుకు కొనుక్కోకూడదు మహావీర్? బయట ఎందుకు కొనుక్కొని తినకూడదు?
ఎందుకంటే చెప్పనా, కెమికల్స్ కెమికల్స్ అంట కదా, ఏ వీడియోనైనా ఏ వీడియోలైనా నేను కెమికల్స్ విషంతో తయారు చేస్తారు.
దమ్ బిర్యానీ ఓర్వా
కెమికల్స్ విషయంతో కెమికల్స్ దేంతో తయారు చేస్తారండి చెప్పనా?
రైతా కూడా సూపర్ సూపర్ చేసిన గడ్డ పెరుగుతుంది మంచిగా మట్టి కుండలో తోడు
కెమికల్ హలో హలో ఫ్రెండ్,
చెప్పు
కెమికల్స్ దేంతో తయారు చేస్తారంటే విషంతో, పాము విషంతో.
అదే కాదు పర్మిషన్ తోటి ఇంకా
ఆ కెమికల్స్ మనం బయట కొనుక్కుంటాం కదా తినే దాని వాటిల్లో వేస్తారు,
అయితే కానీ తిని ఇంకా తిని ఇంకా తిని మహావీర్, తిని మహావీర్. ఆనంద్ వస్తా అన్నాడు కదా, రాని వచ్చినాక తిన్నాన్న.
అప్పుడు చచ్చిపోతాం.
తిన్నాన్న
తింటాలే,
ఎలా ఉంది?
అది పోయింది. ఇదిగో అక్కడ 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 చూపి, ఆ కవర్ బస్తాలా ఉంది కదా, అక్కడ బస్తాల కవర్ ఉంది కదా, దాని మీద స్టార్స్ ఉన్నాయి కదా, దాని నిండా బొమ్మలే ఉన్నాయి, నా బొమ్మలు ఉన్నాయి.
చూయించు చూయించిన చూయించిన అవును. తిను ఫస్ట్, తినేటప్పుడు మాట్లాడొద్దు ఇంకా, ఓకేనా?
ఒక.
ఓకే.